ధనుసు రాశి వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఐదు ఐదు ఒకటి ఐదు వీరికి. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుగ్రహ ప్రభావం వల్ల వృత్తికి సంబంధించిన విషయాలలో ఆకస్మికమైన మార్పులు వచ్చే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అంటే ఆల్రెడీ వృత్తిలో ఉండేవాళ్ళు ఇప్పటిదాకా నడిచిన సమయంలో వృత్తి మారుదామని చేసే ప్రయత్నాలు, వృత్తిలో తగిన స్థాయిలో గౌరవం అనేది వాళ్ళకి లభించకపోవడం వల్ల అసంతృప్తి వల్ల కావచ్చు, లేకపోతే వృత్తిపరమైన విషయాలలో కొంత ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళడం, ఇలాంటివి జరుగుతున్నప్పటికీ కూడా ఎప్పుడైతే గురుడు రాశి మారతాడో ఈ సమయం వీళ్ళకి కొంతవరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఒక పక్కన వృత్తికి సంబంధించిన విషయాలు ఒకటి, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు రెండింటి మధ్య కొంత ఘర్షణ అనేది ఏర్పడినా కూడా ఎప్పుడైతే గురుడి రాశి మార్పుతో వీరికి భాగస్వామి వ్యవహారాల విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలంటే జీవిత భాగస్వామితో వీరి యొక్క అనుబంధం కానీ మొదలైన విషయాల్లో రావాల్సిన లాభాలు కానీ వ్యక్తిగత అభివృద్ధి కానీ సహకారం వీటి విషయాలు సామాన్య ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ ముఖ్యంగా అర్ధాష్టమ శని అనేది వీళ్ళకి ప్రవేశించడం అనేది ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళకి ప్రారంభమైంది కనుక ఈ సంవత్సరం వీళ్ళకి ఆ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వీలైనంత వరకు గృహానికి సంబంధించి ఏదైనా ఇళ్ళు, వాహనాలు మొదలైన విషయాలు, విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాలు, అలాగే మానసిక ప్రశాంతతకు సంబంధించిన విషయాలు, కొంత ఘర్షణతో కూడిన రిప్లైస్ అంటే దానికి సంబంధించిన విషయాలు వచ్చే అవకాశం ఒకటి కనబడుతుంది. ముఖ్యంగా వీళ్ళకి వ్యక్తులతో ఘర్షణ ఉన్నప్పటికీ వాళ్ళని మీద విజయం సాధించే విధంగా వీళ్ళు ఖచ్చితంగా మంచి విజయాలు సాధించగలుగుతారు. ముఖ్యంగా వీళ్ళు జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మానసిక ప్రశాంతత, దాంతోపాటుగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మాత్రం తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. అంటే వ్యాయామ ప్రాణాయామాలు చేయడం, బద్దకించకుండా ఉండడం, ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవడం మొదలైనవి చేసుకుంటూ మాత్రం ఒకటి ముందుకు వెళ్ళవలసిన అవసరం కనబడుతుంది. ఇక రాహుకేతువుల వల్ల అది ఉన్న స్థానం బాగుంది కాబట్టి చాలా వరకు మీకు ఒక రకమైన ధైర్యం, తర్వాత ఎలాగైనా సాధించగలనని చెప్పి ఒక సంకల్పం, వ్యక్తుల సహకారం, ఎలాగైనా సరే నా మిత్రుడిని అడిగైనా సరే ఈ పని నేను సాధించుకుంటాను, ఎలాగైనా చేయగలనని ఒక ఇలాంటి పరిస్థితులైనా కూడా మీకు ఒక రకమైన ధైర్య సాహసాలు లాంటివి పెంచుకునే విధంగా మీరు ముందుకు వెళ్ళడం, కొన్ని పోటీల్లో పాల్గొనడానికి చేసే ప్రయత్నాలు, క్రీడలు మొదలైన వాటి మీద ఆసక్తి పెరగడానికి ఛాన్సెస్, కష్టపడైనా సరే ఎలా సరే ఇది ఇలా ఉన్నా కూడా నేను ఎలాగైనా ప్రయత్నం చేసైనా సరే ఏదో దాంట్లోకి నేను ఎడతాను ఇప్పుడు ఖచ్చితంగా అనే ఒక రకమైన భావన మొదలైనవి ఉంటాయి. ప్రస్తుతం యొక్క అర్ధాష్టమ శని ప్రభావాన్ని అధిగమించడానికి వీలైనంత వరకు శనికి సంబంధించిన శ్లోకాలు పారాయణ చేయడం, హనుమాన్ చాలీసా మొదలైనవి చదువుకోవడం, అలాగే దాంతోపాటుగా వీలైతే ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే వారికి ఏదైనా వృద్ధులు కుటుంబంలో ఉండే వాళ్ళతో కొంత సమయాన్ని గడిపి వారికి ఏదైనా ఒక పండు ఫలం లాంటిది ఇవ్వడం, వారికి ఏదైనా సేవ చేయగలిగితే చేయడం మొదలైనవి చేయడం బట్టి కూడా శని యొక్క దోషాన్ని కొంతవరకు అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.